Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పెయ్య సెమన్ నెంబర్ లామ్ L 510. ఈ ఒంగోలు జాతి పెయ్య ఇప్పుడు 8 నెలల గర్భంతో ఉంది. ఈ ఒంగోలు జాతి పెయ్య ఇప్పుడు నవనలుపులు కలిగి ఉంది. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే లామ్ L 510 పెయ్య తండ్రి. ఇది కూడా లామ్ L 510 pedigree information. Lam L 510 కర్ణ సెమన్ స్ట్రా. ఇలాంటి మంచి నవ్వనలుపులు, జాతి లక్షణాలు, కళ్ళ చుట్టూ నలుపులు కలిగిన ఒంగోలు జాతి పేలకి మనం మంచి సెమన్లు కానీ చేయించుకుంటే వాటి నుంచి మంచి దూడలు జన్మిస్తాయి. ఈ పేయి తల్లి కూడా 58 అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. అది కూడా ఉదయాన సాయంత్రం పాలు అనేది బాగా ఇస్తూ ఉంటుంది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.